Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్సు ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ఢిల్లీ నుంచి అయితే రిటర్న్ అయితే వస్తున్నాను. ప్రజెంట్ సాగర్ దగ్గర అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. అన్న వాళ్ళైతే బెంగళూరు పక్కన కోలార్ అన్న వాళ్ళది. అన్న వాళ్ళు నాతో పాటు అయితే వచ్చినారు. నాతో పాటు అయితే రాలేదు, నేను ఢిల్లీలో ఉన్నాను. అన్న వాళ్ళు అయితే వచ్చినారు. ఫోటోలు పంపించినాను అన్న వాళ్ళకి, వెహికల్ యొక్క ఫోటోలు పంపించినాను. అన్న వాళ్ళు వచ్చినారు. ఈ వెహికల్ ఎంత ఇప్పించినాను ఏందని కూడా అన్ననే చెప్తారు. నచ్చారు.
ఇద్దరు సన్నోళ్ళు ఫోన్ చేసి చెప్పిండ్రు, ఫోన్లో పెట్టిండ్రు గాడి. చూసాము, వచ్చాము. 17 లక్షలు బండి, సూపర్గా ఉంది గాడి. వాళ్ళ నమ్మకం మీద వచ్చాము, గణేష్ అని.
మీ పేరన్నా?
చూసాము, చెప్పిరి, ఆ నమ్మకం మీద వస్తే వాళ్ళు నీట్గా ఉండే గాడి చూపించి క్లాస్గా ఉంది గాడి మాత్రము, క్వాలిటీలో ఏమీ ప్రాబ్లం లేదు, నీట్గా బాగుంది తీర్చారు. జొతలానే మాకి పిలుచుకొని వచ్చి డ్రాప్ కూడా వేస్తూ ఉండారు. జొతలానే వస్తూ ఉన్నాము. గాడి మాత్రము క్లాస్గా బాగుంది.
ఫ్రెండ్స్, ఇది 2018 manufacture, 19 registration, Toyota Innova Crysta 2.4 Z version అండి, టాప్ ఎండ్ మోడల్.
18.
2018 మ్యానుఫ్యాక్చర్, 19 registration, silver colour బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. 52,000 అయితే మేము తీసుకున్నప్పుడు రీడింగ్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ 53,000 అయితే రీడింగ్ వచ్చింది. 52,000 అయితే బండి 52,300 అయితే తిరిగింది మేము తీసుకునేప్పుడు బండి. ఇప్పుడు ప్రజెంట్ 53,000 అయితే రీడింగ్ ఉంది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. అన్న వాళ్ళు షోరూంలో ట్రాక్ కూడా చెక్ చేపించుకున్నారు. Front bumper, back bumper, back dickey paint అయితే అయినాయి. మిగిలినది మొత్తం ఒరిజినల్ అయితే ఉంది వెహికల్. ఫస్ట్ ఓనర్ వెహికల్, చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ నేను అన్న వాళ్ళకి 17 లక్షలు వచ్చి ఫస్ట్ 18 లక్షలు అయితే చెప్పినారు. 17 లక్షలకైతే ఇప్పడం అయితే జరిగింది ఈ వెహికల్. ఈ వెహికల్ అమ్మే వెహికల్ కాదు. కోలార్ నుంచి అన్న వాళ్ళు అయితే వచ్చి తీసుకున్నారు. అన్న పేరు వచ్చేసి గణేష్, బెంగళూరు పక్కన కోలార్ అన్న వాళ్ళది, కర్ణాటక. అక్కడ నుంచి వచ్చి మా కోసం అయితే ఫస్ట్ నాకు ఫొటోస్ కూడా ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చి వెళ్ళినారు అన్న వాళ్ళు. అప్పుడు వెహికల్ అన్న వాళ్ళకి దొరకలేదు. నేను ఈసారి మంచి బండి చూసి మీకు ఫొటోస్ పంపిస్తానని చెప్పినాను. అదేవిధంగా పంపించినాను అన్న వాళ్ళకి. పంపించిన తర్వాత అన్న వాళ్ళు వచ్చి షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకున్నారు, మొత్తం చెక్ చేసుకున్నారు, వచ్చినారు. వచ్చి 18 లక్షలు చెప్పింటే బార్గెనింగ్ చేసుకుని 17 లక్షలకైతే తీసుకున్నారు అన్న వాళ్ళు. ఇప్పుడు ఈ వెహికల్ అయితే అమ్మే వెహికల్ కాదు, ఆ వెహికల్ కూడా అమ్మే వెహికల్ అయితే కాదు. ఈ వెహికల్ వీడియో అయితే నేను యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసినాను. ఢిల్లీలో ఉన్నప్పుడు నేను యూట్యూబ్లో వీడియో అయితే అప్లోడ్ చేసినాను. తిరుపతి నుంచి అన్న వాళ్ళు అయితే తీసుకున్నారు. అన్న వాళ్ళు ఆల్రెడీ నా దగ్గర ఒక వెహికల్ అయితే తీసుకున్నారు. అది ఏ డీలర్ దగ్గర అయితే ఇప్పించినానో అదే డీలర్ వెహికల్ అయితే వీడియో తీసి మళ్ళీ పంపినాను. ఇది వీడియో తీసి అయితే యూట్యూబ్లో అయితే అప్లోడ్ చేసినాను. కానీ అన్న వాళ్ళు డైరెక్ట్ ఆ డీలర్తో మాట్లాడుకొని వాళ్ళ పేమెంట్ అయితే చేసినారు. డీలర్తో వాళ్ళే డైరెక్ట్ మాట్లాడుకున్నారు, పేమెంట్ అయితే చేసేసినారు. నేను వీడియోలో ఈ వెహికల్ వచ్చేసి 6,50,000 అయితే అప్లోడ్ చేసినాను. అన్న వాళ్ళు డైరెక్ట్ మాట్లాడుకుని 6,10,000కి అయితే మాట్లాడుకుని ఇక వాళ్ళకి డైరెక్ట్ పేమెంట్ చేసేసినారు. వేరే మొన్న రీసెంట్గా నేను హైదరాబాద్ ఒక వెహికల్ అయితే ఇప్పించినాను, మహీంద్రా XUV exclusive model W8 variant. ఆ అన్న కూడా ఫోన్ చేసినాడు ఈ వెహికల్ కోసము. లేదన్నా ఈ వెహికల్ వాళ్ళు మాట్లాడుకుని తీసేసుకున్నారు వెహికల్ అని చెప్పినాను. అన్నకైతే ఆ వెహికల్ తిప్పేయడం జరిగింది. ఈ వెహికల్ 2015 మోడల్ మహీంద్రా XUV W8, చాలా అంటే చాలా బాగుంది. 56,000 అయితే రీడింగ్ ఉందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. రెండు వెహికల్స్ కూడా ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. innova Crysta వచ్చేసి 53,000 అయితే తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఇది మహీంద్రా XUV W8 వచ్చేసి 56,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, దీనిలో కూడా ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. 100% ఒరిజినల్ బండి అండి. First owner vehicles, 100% original vehicles. రెండు కూడా ఢిల్లీ నెంబర్ వెహికల్స్. దీని టైర్స్ వచ్చేసి మీకు 80 to 90% tyre condition అవుతుంది. దీని టైర్స్ వచ్చేసి మీకు 60 to 70% tyre condition అవుతుంది. ఒరిజినల్ వెహికల్స్ అంటే ఇవి. మొత్తం ఒకసారి వెహికల్స్ చూపిస్తాను, చూడండి. ఒకసారి చూడొచ్చండి ఇవి. మహీంద్రా XUV plus innova Crysta అండి. ఒకసారి చూడొచ్చు, టైర్ కండిషన్ చూడొచ్చు. ఇంకా వెహికల్స్ మనం రాత్రి ఫాగ్లో రావడం వల్ల చాలా దుమ్ము అయితే పట్టినాయి. దుమ్ము పట్టడం వల్ల వెహికల్స్ అయితే సరిగ్గా కనపడడం లేదు. ఇంకా దుమ్ము దుమ్ము అయితే ఉన్నాయి. సో చూడొచ్చు మీరు. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. రీడింగ్ కూడా చూపిస్తాను వెహికల్ యొక్క రీడింగ్. ప్రజెంట్ ఇప్పుడు వచ్చేసి 57,000 అయితే ఉందండి ప్రజెంట్. చూడొచ్చు మీరు. ఇక్కడ షాడో వల్ల అన్ని సరిగ్గా కనపడడం లేదు. 57,000 తిరిగింది ఒరిజినల్ రీడింగ్ అని. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. వెహికల్ లగేజ్ ఉండడం వల్ల మీకు ఎక్కువ వెహికల్స్ కూడా చూపించలేకపోతున్నాను మీకు. వెహికల్ లగేజ్ ఉండడం వల్ల నేను ఎక్కువ ఎక్కువ వెహికల్ అయితే చూపించలేకపోతున్నాను మీకు. 100% ఒరిజినల్ బండి అండి రెండు కూడా. బ్యాక్ సైడ్ లగేజ్ ఉంది, అందుకోసం అయితే చూపించలేకపోతున్నాను. అన్న చాలా వరకు నాకు కోఆపరేట్ అయితే చేస్తున్నారు. ఒకసారి innova Crysta కూడా చూడొచ్చు మీరు. లోపల ఇంటీరియర్ ఏ విధంగా ఉంది. మొత్తం లెదర్ ఇంటీరియర్ అయితే ఉంది innova Crysta కూడా. ఒకసారి చూడొచ్చు. రీడింగ్ కూడా చూపిస్తున్నాను. 52,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్ 52,900 అయితే ఉంది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. టాప్ ఎండ్ మోడల్ కాబట్టి దీనికి సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్కి. చాలా అంటే చాలా బాగుంది. రెండు బండ్లు ఇంజిన్ కూడా చూపిస్తాను మీకు. ఇంజిన్లు కూడా చూడొచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ మొత్తం.
అట్లా వచ్చి చూసుకోండి.
టైర్ కండిషన్ కూడా చూడొచ్చు మీరు. ఒకసారి చూడొచ్చు.
పానీ దానిలో.
ఇక్కడ లెఫ్ట్ సైడ్ డోర్ మీద మాత్రం చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అది అన్న వాళ్ళు కూడా చూసినారు. మేము బెంగళూరులో చేయించుకుంటామని ఇప్పుడు బయలుదేరుతాము. మాకు కూడా వర్క్ ఉంది. బెంగళూరులో చేయించుకుందామంటే అదే విధంగా అయితే బయలుదేరుతున్నాం వెహికల్ తీసుకొని. ఫ్రెండ్స్, ఈ రెండు వెహికల్స్ అయితే చూస్తున్నారు కదా, ఈ రెండు వెహికల్స్ అయితే అమ్మే వెహికల్స్ కాదు. ఒకటి అన్న వాళ్ళు కోలార్ నుంచి వచ్చి అయితే ఈ వెహికల్ తీసుకున్నారు. ఈ వెహికల్ తిరుపతి వాళ్ళు అయితే తీసుకెళ్తారు. నేనైతే ప్రజెంట్ వచ్చేసి సాగర్ దగ్గర అయితే ఉన్నాను. రేపు మార్నింగ్ కల్లా నేనైతే బేతంచెర్లకి అయితే రీచ్ అవుతాను. రేపు మధ్యాహ్నం కూడా రీచ్ అవుతాను నేను బేతంచెర్లకి. అన్న వాళ్ళు సండే వచ్చి ఈ వెహికల్ అయితే తీసుకుని వెళ్తారు. సండే అన్న వాళ్ళకి ఇచ్చేటప్పుడు అన్న వాళ్ళకి కూడా వీడియో తీస్తాను నేను. సండే అయితే అన్న వాళ్ళు వచ్చి ఈ వెహికల్ అయితే తీసుకుపోతారు. రెండు బండ్లు కూడా అమ్మే వెహికల్ కాదు, రెండు బండ్లు కూడా ఒరిజినల్ బండ్లు అండి. మీకు ఇటువంటి బండ్లు ఎవరికైనా కావాలి అంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ బేతంచెర్లకి వెళ్తున్నాను. నేను ఇంకా ఒక 10 రోజుల్లో మళ్ళీ ఢిల్లీకి అయితే రిటర్న్ వస్తాను. మీరు నాతో పాటు రావాలన్న వారు నాకైతే ఫోన్ చేసినారంటే ఏ డేట్ వస్తాను ఏందనేది కూడా చెప్తాను మీకు. అన్న, మీకు ఈ బండి తీసుకోవడం హ్యాపీ అన్న?
బండి బండి నచ్చింది.
బండి నచ్చింది కదా మీకు? నా బలవంతం అయితే ఏం లేదు కదా?
బలవంతం ఏం లేదు. ఫోటో వేసారు, చూసాము. వచ్చి చూసి మేము ఇక గాడి మాత్రము షోరూంలో ఇంకా చెక్ చేసుకొని వచ్చి చూసి బొంబాటుగా ఉంది గాడి మాత్రము, సూపర్ క్వాలిటీ ఉంది. వాళ్ళే మేమే వస్తామని మా చేతిలోనే వచ్చి మాకు డ్రాప్ వేసి ఇచ్చేస్తున్నారు. గాడి మాత్రం క్వాలిటీగా బాగుంది. గాడిలో మాత్రము ఏమీ లేదు. ఇప్పుడు కార్.
అన్న వాళ్ళు వచ్చేసి ఇప్పుడు బెంగళూరుకి అయితే వెళ్తున్నారు. నేను కర్నూలు వరకు అన్న వాళ్ళ బండి డ్రైవింగ్ చేస్తున్నాను. కర్నూలు వరకు నా బండి మా అల్లుడు అయితే డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇద్దరం డ్రైవింగ్ చేసుకుంటూ వస్తున్నాము రెండు వెహికల్స్. నేను రేపు మార్నింగ్ కల్లా బేతంచెర్లలో అయితే ఉంటాను. మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. నేను 10 రోజులు ఢిల్లీకి అయితే వస్తాను. నాతో పాటు ఎవరైనా రావాలనుకున్న వారు నాకైతే ఫోన్ చేసినారంటే మీకు ఏ డేట్ వస్తుందో కూడా చెప్తాను. నాతో పాటు వచ్చి మీరు వెహికల్స్ కూడా తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్. వీడియో.
Thanks for watching. Bye.